Hello hi friends, welcome to my channel Sunitha Venkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రేషన్ ఒకేసారి పంపిణీ చేయాలని, అంటే అన్ని రాష్ట్రాలకి కూడా మూడు నెలల రేషన్ ఒకేసారి పంపిణీ చేయాలని కేంద్రం సంచలన నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. అసలు ఎందుకు చేస్తున్నారు ఏంటి అనే వివరాలు కూడా చూద్దాము. వీడియోను పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ను అయితే ఫాలో అవుతూ ఉండండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. కేంద్ర ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ప్రజలకు ఇది ఒక రకంగా శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఇంతకీ ఏంటి ఆ నిర్ణయం అంటే, ప్రజలందరికీ కూడా ఒకేసారి మూడు నెలల రేషన్ పంపిణీ చేసేందుకు కేంద్ర ప్రభుత్వం సిద్ధమైంది. అంటే మూడు నెలల కోటాను ఒకేసారి అయితే పంపిణీ చేయ చేయనున్నారు. ఈ నేపథ్యంలో కేంద్రం ఆయా రాష్ట్రాలకు కేటాయించిన నిలువలన్నింటినీ కూడా వెంటనే లిస్టు చేయాలని, దాని నెలాఖరుకు అంటే మే ముప్పై ఒకటి నాటికి మొత్తం లబ్ధిదారుల అందరికీ కూడా పంపిణీ పూర్తి చేయాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే దీనికి సంబంధించి కేంద్ర ఆహార ప్రజా పంపిణీ శాఖ అన్ని రాష్ట్రాలకు ఉత్తర్వులు కూడా జారీ చేసేసింది. అయితే కరోనా సమయంలో కూడా కేంద్ర ప్రభుత్వం ఇలా ముందుగానే రేషన్ పంపిణీ చేయలేదు. అలాంటిది ఇప్పుడు ఇంత హఠాత్తుగా ఎలాంటి నిర్ణయం తీసుకోవడం సంచలనంగా మారింది. అందరికీ తెలుసు, సాధారణంగా కరోనా టైంలో కూడా మూడు నెలల రేషన్ ఎప్పుడూ ఒకేసారి ఇవ్వలేదు. ఈ నెల ఆ నెలలు పంపిణీ చేశారు. అయితే ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం మూడు నెలల రేషన్ ఒకేసారి ఇవ్వ ఇవ్వమన్నారు. అలా అయితే ఇక్కడ చూసినట్లయితే గనుక మూడు నెలల రేషన్ కోటాను ఒకేసారి పంపిణీ చేయాలని నిర్ణయించిన కేంద్రం అంటే ఈ నెలాఖరులోపు ఇచ్చేయమని చెప్తున్నారు. ఆయా రాష్ట్రాలకు అంటే ప్రతి రాష్ట్రానికి కొంచెం రేషన్కి సంబంధించి బియ్యం అయ్యి నిలువ కేటాయిస్తూ ఉంటారు. కేంద్ర ప్రభుత్వం నుంచి వెంటనే వాటన్నింటినీ కూడా తీసుకొని అంటే లిఫ్ట్ చేసేయాలి, అక్కడి నుంచి తీసి పంపిణీ చేయాలని అయితే తెలిపింది. ఈ నెలాఖరికి అంటే మే నెల మే నెలాఖరికల్లా లబ్ధిదారులందరికీ కూడా పంపిణీ చేయాలని ఆదేశించింది. ఈ మేరకు కేంద్ర ఆహార ప్రజా పంపిణీ శాఖ అన్ని రాష్ట్రాలకు కూడా ఉత్తర్వులు జారీ చేసింది. అయితే కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే రేషన్ పంపిణీ ప్రక్రియ కూడా మొదలైపోయింది. కేంద్రం నిర్ణయం ప్రకారం రేషన్ కార్డులకు మూడు నెలల రేషన్ అనగా జూన్ నుంచి, అంటే ఆల్రెడీ మే పదహైదు వచ్చేసింది కాబట్టి మే నెల రేషన్ అందరికీ కూడా సప్లై అయిపోయింది. ఇప్పుడు జూన్ నుంచి July, August, June, July, August మూడు నెలల రేషన్ కూడా ఒకేసారి పంపిణీ చేసే బియ్యాన్ని కూడా ఇవ్వనున్నారు.
దీనిలో భాగంగా కేంద్ర రాష్ట్రాలకు కేటాయించిన బియ్యాన్ని ముందుగా లిఫ్ట్ చేసి నెలాఖరున నాటికి అంటే మే చివరి నాటికి లబ్ధిదారులందరికీ మరొకసారి రేషన్ పంపిణీ చేయాలని చెప్పేసి కేంద్ర ఆహార సరఫరా శాఖ ఆదేశాలు జారీ చేసింది. అంతేకాక ఎఫ్సిఐ గోధుమల్లో సరిపడా నిల్వలను కూడా అందుబాటులో ఉంచాలని ఆయా రిజిస్టర్ రిజియన్ల మేనేజర్లకు మేనేజర్లకైతే సూచించింది. అంటే ఉన్న నిల్వలన్నీ కూడా పంపిణీ చేయడమే కాకుండా మరికొన్ని నిల్వలు అందుబాటులో కూడా ఉంచాలని చెప్పారు. అయితే కేంద్ర ప్రభుత్వ ఆదేశాలతో ఇప్పటికే పలు రాష్ట్రాలు బియ్యం పంపిణీ సిద్ధమవుతున్నాయి. ఇక తెలంగాణలో మాత్రం చూస్తే జూన్ నెలలో మూడు నెలల రేషన్ పంపిణీ చేసేందుకు పౌర సరఫరా సరఫరాల శాఖ కసరత్తు చేస్తున్నట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి. అంటే మే నెల కర్ణాటక ఎవరు జూన్లో స్టార్ట్ చేసి ఒకేసారి ఇస్తామని చెప్తున్నారు. అయితే కేంద్రం ఇప్పుడు నిర్ణయం ఇలాంటి నిర్ణయం తీసుకోవడం వల్ల పట్ల సర్వత్రా అనుమానాలు వ్యక్తమవుతున్నాయి అంటున్నారు. మళ్ళీ యుద్ధం వంటి పరిస్థితులు ఏమైనా తలెత్తబోతున్నాయా అన్న ప్రశ్నలు వస్తున్నాయి. అయితే ఇక్కడ ఇంకో సమాధానం ఏం వినిపిస్తుంది అంటే రానున్న వర్షాకాలంలో వరదలతో పాటు ఇతర ప్రతికూల వాతావరణ పరిస్థితులను సమర్థవంతంగా ఎదుర్కొనేందుకు ఈ చర్యలు తీసుకుంటున్నట్లు కేంద్రం పేర్కొంది. అయితే లబ్ధిదారులు ఒకేసారి మూడు నెలల రేషన్ పొందాలంటే ఈ మే నెలాఖరు లోపల కల్లా అంటే నెలాఖరులోపు ఈకేవైసీ కంపల్సరీ పూర్తి చేసుకోవాలి ఉండాలి. లేకపోతే రేషన్ ఎవరు ఇవ్వరు. ఇప్పటికే చాలాసార్లు చెప్తున్నాం, మన ఆంధ్రప్రదేశ్ సంబంధించి చూస్తే నైంటీ ఫైవ్ పర్సెంట్ కంప్లీట్ అయిపోయింది ఈకేవైసీ. ఇంకా ఎవరైనా చేసుకోకపోతే వెంటనే మీ దగ్గరలో ఉన్న రేషన్ షాప్కు వెళ్ళి ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఈ నెలాఖరులోపు మరోసారి మూడు నెలల రేషన్ అయితే కనుక పంపిణీ చేయబోతున్నారు. సో ఇది వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have a nice day. Thank you.